విశేషముగా భాద్రపద మాసములో వచ్చేటటువంటి అమావాస్య రోజున మహాలయ అమావాస్యగా మరియు పితృ అమావాస్యగా కూడా జరుపుకుంటారు. అటువంటి అమావాస్య రోజున ఎవరైతే ఈ పితృపక్షములో అనగా ఈ పదహైదు రోజులలో పెద్దలకి తర్పణాదులు ఇవ్వటం వంటివి కుదరని వారు ఉంటారో అటువంటి వారు ఇదే అమావాస్య రోజున గతించిన పెద్దలకందరికీ కూడా తర్పణాలు విడిచి యథాశక్తిగా అనగా లోభత్వము చేయకుండా ఇంటి పురోహితులకి దక్షిణ తాంబూలము స్వయంపాకము ఇవ్వడం వలన మరియు పేదలకు అన్నదానం వస్త్రదానం వంటివి చేయడం వలన పితృదేవతల కృప మనకు కలిగి మన వంశాభివృద్ధి అభ్యున్నతి అన్నీ కూడా కలుగుతాయి.